హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. lakshmideviకి ఇష్టమైన రాశులు ఇవే. వీటిలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. ధనం మూలం ఇదం జగత్ అంటారు. ధనం లేనిది ఎవరూ జీవించలేరు. ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బేనని అని అంటారు. నిద్ర లేచింది మొదలు పడుకునే వరకు డబ్బు ఎలా సంపాదించాలో, ఏ విధంగా ఆదాయ మార్గాలు వెతుక్కోవాలని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపారం, ఉద్యోగం, రోజువారీ పనులు ఇలా ఏదో ఒకటి చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని పొదుపు చేసుకోవడం మరొక ఎత్తు. సంపద విషయంలో జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రం కీలక పాత్ర పోషిస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పన్నెండు రాశులలో కొన్నింటి మీద lakshmidevi అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందంట. అవేంటో తెలుసుకుందాం. సంపదకు ఆదిదేవతగా lakshmideviని భావిస్తారు. అమ్మవారి కటాక్షం కోసం lakshmideviని సంతోషపరిచేందుకు పూజలు చేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం lakshmideviకి కొన్ని రాశులంటే అమితమైన ప్రీతి. వారి మీద ఎప్పుడూ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. lakshmidevi వీరింట కొలువై ఉంటుంది. lakshmidevi అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితం సంతోషకరంగా ఉంటుంది. తనకి డబ్బు పరంగా ఎటువంటి లోటు ఉండదు. మొత్తం పన్నెండు రాశులలో ఏడు rashulu lakshmideviకి ఎంతో ఇష్టమంట. మరి lakshmideviకి ఇష్టమైన రాశులలో మీ రాశి కూడా ఉందో లేదో ఈ వీడియోలో తెలుసుకోండి. మొదటగా వృషభ రాశి. lakshmideviకి ఇష్టమైన రాశులలో మొదటిది వృషభ రాశి. ఈ రాశి వారికి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వృషభ రాశి జాతకులు నిజాయితీ, దయగల స్వభావం కలిగి ఉంటారు. ఏదైనా కార్యం తలపెడితే అదృష్టం పూర్తి మద్దతు ఇస్తుంది. ప్రతి పనిలో విజయం వీరిదే అవుతుంది. ఆదాయం పెంచుకునే మార్గాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి lakshmidevi విశేషమైన ఆశీస్సులు ఉంటాయి. ఈ రాశి జాతకులు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు. అందుకే వీరికి ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. మంచి స్వభావం, గుణగణాలతో ఇతరుల హృదయాలను సులువుగా గెలుచుకుంటారు. lakshmidevi ఈ రాశి జాతకుల వెంట కొలువై ఉండటానికి ఇష్టపడుతుంది. వీరు చేపట్టే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. జీవితంలో దేనికి లోటు ఉండదు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మూడు సింహరాశి. సింహరాశి జాతకులకు lakshmidevi చల్లని చూపు ఎప్పుడూ ఉంటుంది. ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఈ రాశి జాతకులు ఎదుర్కోరు. lakshmidevi అనుగ్రహం, అదృష్టం రెండు కలిసి ఉండటం వల్ల వీళ్ళు చేపట్టిన ఏ పని అయినా అందులో సంపూర్ణ విజయం సాధిస్తారు. ఎంతటి కష్టమైనా భరించి కృషితో తలపెట్టిన కారణం పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. నాలుగు వృశ్చిక రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశి వారికి lakshmidevi ఆశీస్సులు ఉంటాయి. ఈ రాశి జాతకులు వ్యక్తులు ఆర్థికంగా బలంగా ఉంటారు. lakshmidevi ఆశీస్సులతో అదృష్టవంతులుగా పేరు పొందుతారు. జీవితంలో అన్ని ఆనందాలను అనుభవించగలుగుతారు. ఆదాయం మెండుగా ఉంటుంది. ఐదు మీనరాశి. మీనరాశి వారిపై lakshmidevi కటాక్షం ఉంటుంది. వీరు అదృష్టవంతులు. ఇంట్లో ఆనందంతో పాటు ఐశ్వర్యం కూడా వెల్లివిరుస్తుంది. కెరియర్లో ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. ఎలాంటి పనినైనా సులభంగా పూర్తి చేస్తారు. ఆరవది ధనస్సు రాశి. ధనస్సు రాశికి అధిపతి బృహస్పతి. దీనివల్ల వీరు అపారమైన ఐశ్వర్యాన్ని పొందుతారు. చేపట్టే ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా విజయం సాధిస్తారు. lakshmidevi కటాక్షం వీరిపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఏడవది తులారాశి. తులారాశి వారు lakshmidevi అనుగ్రహంతో ఆశీర్వదిస్తారు.
ప్రేమ మరియు సంపద యొక్క గ్రహం అయిన వీనస్ చేత పాలించబడుతుంది. ఈ వ్యక్తులు ఆర్థిక వనరుల కొరతను ఎప్పటికీ అనుభవించరు. వారు తమ కోరికలను నియంత్రించుకోవడం నేర్చుకుంటే వారు తమ హృదయం కోరుకునే ఏదైనా సాధించగలరు. వారి జాతకంలో శుక్రుడు స్త్రీ బలంగా ఉంటే జీవితంలో డబ్బు వర్షం కురుస్తుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.